Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరి ఏ ఇతర సోషల్ మీడియాలో కూడా ఆయన స్టోరీస్ ని పబ్లిష్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారి స్టోరీని మీరు మరే ఛానల్లోనైనా వింటడం కానీ చూడడం కానీ చేసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ముప్పై ఐదవ భాగం. నువ్వెందుకే ఏడుస్తావు? నీకు తాళి కడుతున్న పాపానికి నేను కదా ఏడవాలి అంటూ కసినంతా వెళ్ళగక్కుతున్నాడు హరీష్. చూశారు కదా, వాళ్ళిద్దరూ ఇప్పుడు భార్యాభర్తలు. ఇంకొద్ది రోజుల్లో మంచి ముహూర్తం చూసి వీళ్ళిద్దరికీ అఫీషియల్ గా గ్రాండ్ గా పెళ్లి చేస్తాం. మీరేం రాసుకుంటారో రాసుకోండి, ఇక్కడ ఎవరికి ఇచ్చిన నష్టం లేదు అని సులోచన అనడంతో, ఇప్పుడు ఇక మేము రాసేదేముంటుంది మేడం, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఎక్కడైనా తిరగచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు అంటూ రిపోర్టర్స్ అందరూ వెళ్లిపోయారు. అన్నయ్య గారు, ఓ మూడు నెలల వరకు మూడముంది, అదవ్వగానే మంచి ముహూర్తం చూసి మన అంతస్తుకు తగినట్టుగా వీళ్ళ పెళ్లికి జరిపిద్దాం. అలాగే చెల్లెమ్మ, నీ ఇష్ట ప్రకారమే చేద్దామన్నాడు నరేంద్ర. నేహ ఏడుస్తూ, నో, నేను ఒప్పుకోను, ఇది అసలు పెళ్ళే కాదు, నాకు వీడంటే ఇష్టమే లేదు అంటుంటే హరీష్ కూడా, అవును మమ్మీ, ఈ పెళ్లిని నేను కూడా యాక్సెప్ట్ చేయను, చూస్తూ చూస్తూ చెయ్యను అంటే చెప్పుతో కొడతా, అంత ఇష్టం లేని వాడివి సిగ్గు లేకుండా ఆడపిల్ల గదిలో ఏం చేస్తున్నావురా? అబ్బా మమ్మీ, నాకు వాడెవడో ఫోన్ చేసి ఈ రాక్షసిని ఎవడో రేప్ చేస్తున్నాడని చెప్పాడమ్మా, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చాను. వాడెవడో చెప్తే పిచ్చి కుక్కలా వచ్చేయడమేనా? అదేంటి మమ్మీ అలా అంటావు, ఏదో ఆడపిల్ల కదా అని వచ్చాను, నా కర్మ కొద్దీ నేనే ఇరుక్కున్నా. ప్లీజ్ మమ్మీ, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయి. పెళ్లి ఎలా జరిగినా పెళ్ళే, ఆడపిల్ల మెల్లో మూడు ముళ్ళు వేశాక మీ ఇద్దరు భార్యాభర్తలే, నువ్వు అవునన్నా కాదన్నా తనే నీ భార్య. నేహ కోపంగా చూస్తూ, అని మీరనుకుంటే సరిపోదు, నేననుకోవాలి, నేనలా అనుకోవట్లేదు. అనుకోనంటే కుదరదు నేహ, నీకిష్టం లేకుండానే హరీష్ నీ గదిలో ఉన్నాడా? అయ్యో డాడీ, నీకెలా చెప్తే అర్థమవుతుంది, వీడిక్కడికి ఎలా వచ్చాడో నాకు తెలీదు, నేను వీడిని రమ్మనలేదు, అసలు నేను చెప్ రమ్మని చెప్పింది అని ఆగిపోయింది. చెప్పు, ఎవరిననుకుని హరీష్ని రమ్మన్నావు? ఉక్రోషంగా, ఎవ్వరూ అనుకోలేదు, ఈ పెళ్లికి నేను ఒప్పుకోను డాడీ. నువ్వు ఒప్పుకోకపోయినా ఈ క్షణం నుండి నువ్వు హరీష్ భార్యవి, సులోచన గారి కోడలివి. మూడమయ్యాక మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికీ అందరి సమక్షంలో మళ్లీ పెళ్లి జరిపిస్తాను. ఈ పెళ్లికి నేను ఒప్పుకోను డాడీ. అవును మమ్మీ, నేను కూడా ఈ పెళ్లిని ఒప్పుకోను. ఒప్పుకోకపోవడానికి మీరెవరు అని అన్నయ్య గారు, మీకు అభ్యంతరం లేకపోతే వీళ్ళిద్దరికీ ఎటూ పెళ్ళైపోయింది, వీళ్ళ మధ్య ఎటూ సరైన సఖ్యత లేదు, వస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు. వీళ్ల వ్యవహారం చూస్తుంటే ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి మనకి చెడ్డ పేరు తెచ్చేలా ఉన్నారు.
అవును చెల్లమ్మ, నాకు కూడా అలానే అనిపిస్తుంది. మళ్ళీ ఏదైనా పెంట చేశారంటే తెలుగు వాన్నైనా ఇక్కడి వాళ్ళు నన్ను రాజకీయాల్లో అందలకం ఎక్కించారు. వీళ్ళు మళ్ళీ ఏదైనా చేస్తే అదంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. అన్న అందుకే అన్నయ్య గారు, మీకు అభ్యంతరం లేకపోతే నేహాని మూడు నెలలు నా దగ్గర పెట్టుకుంటాను అనగానే ఇద్దరు నోరు తెరుచుకుని చూస్తుండిపోయారు నేహ హరీష్లు. మీ ఇంట్లోనా? అవునన్నయ్య గారు, వీళ్ళిద్దరూ ఒకే చోట ఉంటే ఈ మూడు నెలల్లో కనీసం ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. తన గురించి మీకేమైనా ఏ భయం అవసరం లేదు. నేహాని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. కానీ ఆడపిల్ల తండ్రిగా మీ భయం మీకుండొచ్చు అన్నయ్య గారు. కానీ వీళ్ళిద్దరి భవిష్యత్తు బాగుండాలంటే ముందు వీళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. లేదంటే ఈ పెళ్లికి ఎలాంటి విలువ ఉండదు. నో, నేను ఒప్పుకోను డాడీ. నేను కూడా ఒప్పుకోను మమ్మీ. నిన్ను నోరు మూసుకోమన్నానా? తొందరం లేదు అన్నయ్య గారు, బాగా ఆలోచించుకొని చెప్పండి అని సులోచన అనడంతో, అవసరం లేదమ్మా, మీరు చెప్పింది నాకు అర్థమైంది. వీళ్ళ మీద నాకు ఎటువంటి నమ్మకం లేదు. నేహ ఈ మూడు నెలల పాటు మీ ఇంట్లోనే ఉంటుంది. కాకపోతే తల్లి లేదని కాస్త గారం చేశాను. ఇప్పుడు ఇలా నెత్తికెక్కి కూర్చుంది. మీరు కొంచెం పెద్ద మనసుతో. ఆ విషయం మీరు చెప్పాల్సిన అవసరం లేదన్నయ్య గారు, వీళ్ళిద్దరినీ ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ ఇద్దరినీ చూసి పళ్ళు నూరుతుంటే, daddy this is too much, నేను వెళ్ళను. ఈ డాడీ మీద నీకేమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు వెళ్ళి తీరాలి నేహ అని తేల్చేశాడు నరేంద్ర. విసురుగా ఇంటి ముందు కారులో దిగారు హరీష్ నేహాలు. కోపంగా పళ్ళు నూరుతూ, అసలు నేను అనుకుందేంటి, ఇక్కడ జరిగిందేంటి, ఈ డబ్బా ముఖంతో నాకు పెళ్ళేంటి అని నేహ అనుకుంటే, పొద్దున్నే లేచి నాకు నేనుగా వెళ్ళి రోడ్డు రోలర్ కింద తలపెట్టినట్టుగా అయింది నా పరిస్థితి. ఈ మూడు నెలల్లో ఏదో ఒకటి చేసి దీన్ని వదిలించుకోవాలి అనుకుంటున్నాడు హరీష్. ఏంట్రా ఇద్దరూ అలా చూస్తున్నారు, లోపలికి పదండి అని సులోచన అనడంతో ఇద్దరు ఒకరినొకరు తినేసేలా చూసుకుని లోపలికి అడుగు పెడుతుంటే, ఆగండాగండి అంటూ ఆపేసింది సులోచన. కోపంగా, ఏ హారతిచ్చి లోపలికి తీసుకెళ్తారా? సరిగ్గా చెప్పావు నేహ, ఎంతైనా మొదటిసారి పెళ్లి చేసుకుని నా కోడలు నా ఇంటికి వస్తుంటే హారతివ్వకపోతే ఎలా? నేనేం నీ కోడల్ని కాదు, ఈ పెళ్లి అసలు పెళ్ళే కాదు. నువ్వనుకున్నంత మాత్రాన అవ్వకుండా పోదులే, ఒక నిమిషం ఆగు అంటూ పని మనిషితో హారతిప్పించి నవ్వుతూ కుడికాలు లోపల పెట్టిరమ్మా అంటుంటే నేను ఎడమకాలే పెడతాను అని పెట్టబోతుంటే తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగేశాడు హరీష్. ఏ ఛీ, నన్ను చెయ్యొదులు. చీ అన్నావంటే జాగ్రత్త, ఇక్కడ నీ టచ్ కోసం ఎవ్వడూ వెంపర్లాడట్లేదు. మరి నన్నెందుకు లాగావు? మా అమ్మ అంత సెంటిమెంట్గా కుడికాలు పెట్టమంటే ఎడమకాలు పెడుతున్నావుగా, అందుకు నోరు మూసుకొని కుడికాలు పెట్టి లోపలికి పదా. అంటే నన్ను పర్మనెంట్గా నీ పెళ్ళాంగా ఫిక్స్ అయిపోయావా? నాకు పెళ్ళాం అవ్వాలంటే దానికో లెవెల్ ఉండాలే, నీ ముఖానికి అంత సీన్ లేదుగా. కాకపోతే మా అమ్మ సెంటిమెంట్ని బ్రేక్ చేయడం నాకు ఇష్టం లేదు, మూసుకొని కుడిపాలు పెట్టు.
కుడికాలు పెట్టించి నన్నిక్కడ ఫిక్స్ చేద్దామనుకుంటున్నావా? తనకి మాత్రం వినపడేలా నీ పేడ మొహానికి ఆ ఛాన్స్ ఇవ్వను గాని ఈ మూడు నెలల్లో ఏదో ఒకటి చేసి నిన్ను వదిలించుకుంటాను. ముందు మా అమ్మని మాత్రం బాధ పెట్టకు అనడంతో తన వైపు కోపంగా చూసి కుడికాలు లోపల పెట్టింది నేహ. నేహాకి తన రూమ్ చూపించగానే ఇద్దరూ తినేసేలా చూసుకుంటూ చెరొక వైపుకి వెళ్లిపోయారు. భగవంతుడా, ఏంటిదంతా? ఎడమొహం పెడమొహంగా ఉన్న వీళ్ళిద్దరికీ ముడేశావు. ఈ ముడి నిలబడుతుందా లేక మూడు నెలల ముచ్చటే అవుతుందా అనుకుని నిట్టూర్చింది సులోచన. ఏంటిది అసలు? అర్జున్ ప్లేస్లో హరీష్ ఎలా వచ్చాడు? వాడేమో ఎవరో ఫోన్ చేసి ఇక్కడ నన్ను ఎవరో రేప్ చేస్తున్నారని చెప్పాడని చెప్పాడు. అయ్యో, ఇప్పుడేం చేయాలి? ఎరక్కపోయి ఇరుక్కున్నాను అనుకుంటుండగానే అర్జున్ నుండి కాల్ రావడంతో కోపంగా లిఫ్ట్ చేసి హలో అంది నేహ. హలో నేహ, ఏంటి అత్తారింటికి గృహప్రవేశం బాగా జరిగిందా అంటుంటే షాక్గా, అంటే ఇదంతా నువ్వే చేసావా? నవ్వి, నేనేం చేయలేదు నేహ, నువ్వు వేసిన ప్లాన్ నీకే తిప్పికొట్టాను అంతే. నేను ప్లాన్ చేయడమేంటి? ఛా, అలాగా? అయినా నీ బుద్ధేంటి ఇంత మందంగా సాగుతుంది? ఎవరైనా నిన్ను కిడ్నాప్ చేసిన వాడు మీ నాన్నకి ఫోన్ చేసి డబ్బులు కావాలని బెదిరిస్తాడు, కానీ నాకెందుకు ఫోన్ చేస్తాడు? అది కూడా లొకేషన్ చెప్పి మరి. ఇంత చిన్న పాయింట్ నువ్వెలా మిస్ అయ్యావో నాకు అర్థం కావట్లేదు అనగానే ఛా అనుకుంటూ తల కొట్టుకుంది నేహ. అందరి ముందు నా పరువు తీయాలనుకున్నావు. హరీష్కి ఫోన్ చేసి నిన్ను ఎవరో రేప్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఇచ్చి నీ ప్లాన్ని నేను తిప్పికొట్టాను అంతే అన్నాడు అర్జున్. నా ఇష్టంతో సంబంధం లేకుండా నా పెళ్లి జరిపించే హక్కు నీకెవరిచ్చారు? నీ పెళ్లితో నాకెలాంటి సంబంధం లేదు నేహ. నేను జస్ట్ హరీష్కి మాత్రమే ఇన్ఫార్మ్ చేశా అంతే. నువ్వు పెట్టిన రౌడీలే మీ నాన్నకి మీడియా వాళ్ళకి కబురు పెట్టినట్టున్నారు. ఏదైతేనేం నీ పెళ్ళైతే జరిగిపోయింది. నో, నేను నీ పెళ్లిని యాక్సెప్ట్ చేయను. చూడు నేహ, ఇంకా మొండిగా మాట్లాడి నీ లైఫ్ని నువ్వే నాశనం చేసుకోకు. హరీష్కి నా మీద పంతం తప్ప మిగిలిన అన్ని విషయాల్లో వాడు దేనికి తీసిపోడు. నిన్నటిదాకా వాడంటే నీకు పడదు. ఉన్నట్టుండి నా విషయంలో ఉత్తముడైపోయాడా? ఇప్పటికీ పడదే, జస్ట్ బిజినెస్ విషయంలో అంతే తప్ప మిగిలిన విషయాల్లో కాదు. వాడు మంచివాడే, కాకపోతే అమృత ఎన్ని రోజులు వాడి దగ్గర సేఫ్గా ఉండేది కాదు. పైగా వాడంటే నీవంటే మొదటి నుండి క్రష్ ఉంది. నా మీద పంతంతో నీ మీద కోపం పెంచుకున్నాడు తప్ప ఫస్ట్ క్రష్ ఎప్పటికీ మెమరబులే. నా మాట విని వాడితో హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేయి, నీ లైఫ్ బాగుంటుంది. నీ బోడి సలహా నాకు అక్కర్లేదు. నేను నీ పెళ్లిని యాక్సెప్ట్ చేయను. మా డాడీ అందరి ముందు వాడితో మూడు నెలల తర్వాత గ్రాండ్గా పెళ్లి చేస్తానన్నాడు. కానీ ఈలోగా ఎలాగైనా వదిలించుకొని తీరతాను. అండ్ వన్ మోర్ థింగ్, నీ లైఫ్లోకి రావద్దు అనే హక్కు నీకుంది. బట్ నా లైఫ్లోకి ఎవరు రావాలో డిసైడ్ చేసే రైట్ నీకు లేదు. ఈ పెళ్లి గురించి ఎవరికీ తెలియడానికి వీల్లేదు అర్జున్. ఒకవేళ ఎవరికైనా తెలిసిందంటే నీ ఫ్రెండ్గా నాకు అదే ఆఖరు రోజు అవుతుంది, గుర్తుపెట్టుకో అని కోపంగా చెప్పి ఫోన్ పెట్టేసింది నేహ.
నిజమే, నాకా రైట్ లేదు. కానీ అనుకోకుండా నీ మెల్లో పడిన మూడు ముళ్ళు మీ బంధాన్ని మూడు నెలల్లో మరింత దగ్గర చేస్తాయి. నాకా నమ్మకముంది అనుకున్నాడు అర్జున్. బెడ్ మీద వెల్లకిలా పడుకుని చేతిలో ఫోన్ పట్టుకుని చూస్తున్న అమృత కాసేపటికి ఫోన్ పక్కన పెట్టి బోర్లా పడుకుని కాళ్లు పైకెత్తి అటూ ఇటూ ఊపుతూ మెల్లో ఉన్న మంగళసూత్రాలని నోట్లో పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ పక్కకు చూడగానే టేబుల్ మీద నవ్వుతూ ఉన్న అర్జున్ ఫోటో కనిపించింది. ఆ ఫోటోని చూసి నవ్వుకుని చేతిలోకి తీసుకుని మళ్ళీ వెల్లకిలా పడుకుని, ఓయ్ బావా, నువ్వు నా దగ్గర ఏం దాస్తున్నావురా? ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు. అంతలా ఆ రోజు ఏం జరిగింది అనుకుంటుంటే ఆ ఫోటో ప్లేస్లో అర్జున్ కనపడి తన గుండెల మీద పడుకుని, ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఆశ్చర్యంగా, బావా నువ్వా? నేనే, కాని ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఏం లేదు బావా, ఆ రోజు ఆస్ట్రేలియాలో ఏం జరిగిందో నువ్వేమో చెప్పట్లేదు, తెలుసుకోకపోతే నాకేమో పిచ్చెక్కుతుంది. నీకు గుర్తొస్తే ఆశ్చర్యపడాలి కానీ గుర్తురాకపోతే ఎందుకే? బావా ఎందుకే అరుస్తావు? నేను చెప్పింది నిజమే కదా. పో బావా, నువ్వెప్పుడు ఇంతే అని మొహం మార్చుకుని కూర్చుంటే, నువ్వలా బుంగమూతి పెట్టకే, నాకు ముద్దు పెట్టాలనిపిస్తుంది. నిజంగానే గుర్తు రావట్లేదు బావా అని ఏడుపు గొంతుతో అంటుంటే, నాకు బాగా తెలిసే నీది మట్టి బుర్ర. నాదే మట్టి బుర్ర కాదు, నాదే మట్టి బుర్ర కాదు. అయితే ఏం జరిగిందో గుర్తు చేసుకో. ఖచ్చితంగా గుర్తు చేసుకుంటా అని గట్టిగా అనుకుని అప్పటి వరకు ఫోటోలో నుండి కనిపించిన అర్జున్ మాయమైపోయి ఫోటో మాత్రమే మిగిలింది. ఉక్రోషంగా బోర్లా పడుకొని అసలు ఆ రోజు ఏం జరిగింది అనుకుంటూ నెమ్మదిగా కళ్ళు మూసుకుంది అమృత. మరి తనకి ఆ రోజు ఏం జరిగిందో గుర్తొచ్చిందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.